హాయ్, ఏదైనా దేవస్థానాల విగ్రహాలు, బొమ్మలు, టెంపుల్ వర్క్ ఏదైనా కావాలంటే చేస్తాను. 6 అడుగుల విగ్రహాలు ఉన్నాయి, 9 అడుగుల విగ్రహాలు ఉన్నాయి, ఏ కావాలన్నా చేస్తాము. ఇటు సైడ్ ఉన్నాయి 9 అడుగుల శివుడు బొమ్మ కానీ, ఆంజనేయ విగ్రహం కానీ, ఏదైనా కావాల్సింటే ఆర్డర్ చెప్పేసి చేస్తాను. ఇక చూడండి, అన్ని చేతి వర్క్ నీట్గా ఉంటాయి. అచ్చుకి ఏం కాదు, చేతి వర్క్ చేయటం బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఏదైనా ఆర్డర్ కావాలంటే చెప్పండి, నెంబర్ ఇస్తాను. చూడండి.
ఫోన్ నెంబర్ చెప్పు.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9573914982.
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పా. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573914982. చూడండి, చిన్న విగ్రహాలు, ఆంజనేయ విగ్రహాలు కానీ 3 అడుగులు సైజు కాడి నుంచి 9 అడుగులు దాకా ఉన్నాయి, అన్ని ఉన్నాయి. చూద్దురండి, వెంకటేశ్వర స్వామి కానీ, కృష్ణుడి బొమ్మలు కానీ అన్ని ఏ కావాలో చేస్తాము.
ఈ స్వామి వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి చూడండి, మొత్తం చేతి వర్క్ ఇదంతా చూడండి, నీట్గా ఉంటుంది. కృష్ణుడి బొమ్మలు కానీ.
ఇంకా చేయాలా?
కొద్దిగా ఇంకా వర్క్ ఉంది, చేయాలి. అది ఆపేసి ఉన్నాము. ఫోటో వర్క్ బొమ్మలు ఏదైనా కావాలన్నా కానీ చేస్తాం. ఏదైనా ఫోటో వర్క్ ఏదైనా ఉన్నా కానీ వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, చేస్తున్నాం. లోపల 3 అడుగులు పోలేరమ్మ బొమ్మ చూడండి, మొత్తం నీట్గా ఉంటుంది చేతి వర్కే.
దాన్ని ఏమంటారు?
లేదు.
పడికి పడికి ఉండేది డ్రమ్ముకురం.
అదే డమ్మకరం అంటారు దాన్ని. ఇది సోలా అంటారు. గిన్నె, కత్తి. ఇక్కడ చిన్నవి కూడా ఉన్నాయి చూడండి.
ఇది ఎన్ని అడుగులు స్వామిది? ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు.
వినాయకుడు వచ్చేసి 1.5 అడుగు, ఆంజనేయ వచ్చేసి 15 అంగనాలు.
Super bro.